యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం ఈ 30వ వచనం నుంచి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 21వ వచనం వరకు 30, 31 వచనాల్లో పౌలు ఒక ప్రశ్నని మన ముందు పెడతా ఉంటున్నాడు. ఇప్పుడు అన్యులు ఎవరైతే నీతి కార్యాలు ఏవీ చేయలేదో, ఎవరైతే నీతి కొరకు ఏ ప్రయాసపడలేదో, ఏమీ కష్టపడలేదో, వాళ్ళు నమ్మడం బట్టి నీతిమంతులు అయిపోతున్నారా? ఇంకో పక్కన యూదులు చాలా కష్టపడ్డారు, చాలా ప్రయాసపడ్డారు. ఇంత కష్టపడే వీళ్ళకి వీళ్ళు నీతిమంతులుగా తీర్చబడట్లేదా? ఇదెలా సాధ్యము అనే ప్రశ్న ముందు పెడతా ఉంటున్నాడు. అయితే దీనికి జవాబుగా ఆయన అంటున్నాడు ఏంటి అని అంటే, ఎందుకు వీళ్ళు ఇంత కష్టపడినా వీళ్ళు నీతిమంతులుగా కాలేదు అని అంటే, వీళ్ళు దేవుని మీద విశ్వసించుట కంటే, వీళ్ళు దేవుని మీద పూర్తిగా ఆనుకోవడం కంటే వాళ్ళ శక్తి మీద వాళ్ళు ఆనుకుంటా వచ్చారు. అన్యులు ఏకంగా పాపం చేశారు, వాళ్ళు శరీరం మీద ఆనుకుంటా వచ్చారు. ఇప్పుడు వీళ్ళు నీతిగా ఉండడానికి వీళ్ళు కూడా శరీరం మీద ఆనుకుంటా ఉంటున్నారు. ఇద్దరి పరిస్థితి అదే. అన్యులేమో విచ్చలవిడిగా బ్రతకడానికి శరీర శక్తి మీద ఆధారపడ్డారు. యూదులేమో భక్తిగా బతకడానికి వాళ్ళ శక్తి మీద ఆధారపడ్డారు. ఇద్దరు వాళ్ళ స్వశక్తి మీద ఆధారపడ్డారు కానీ దేవుని మీద ఆధారపడలేదు. ఎప్పుడైతే అన్యులు దేవుని మీద ఆధారపడతా వచ్చారో వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడతా వచ్చారు. ఈ యూదులు వాళ్ళ శక్తి మీదే, వాళ్ళ బలం మీదే, వాళ్ళ నీతి మీదే, వాళ్ళ గొప్పతనం మీదే ఆధారపడుతున్నారు. కనుకనే ఏ మాత్రము కూడా వాళ్ళల్లో నీతి కార్యము జరగలేదు అని చెప్పి ఆయన పాత నిబంధనల నుంచి తీసుకొని వచ్చి అంటున్నాడు. ఏ రాయి అయితే కట్టువారు తృణీకరిస్తా వచ్చారో ఆ రాయి నీ తట్టుకొని పడతారు. ఆ రాయి ఎవరి మీద పడతారో వాళ్ళు పొడి పొడి అయిపోతారు. అంటే ఇంకో మాటలో ఒకవేళ యేసు ప్రభు బట్టి అభ్యంతర పడితే, యేసు ప్రభుని గనుక తృణీకరిస్తే ఇంకా సువార్త విషయంలో పడిపోవడం తప్ప వేరే మార్గమే లేదు అని చెబుతా ఉంటున్నాడు. కనుక యేసు క్రీస్తు ప్రభు వారిని తృణీకరించడం బట్టి వీళ్ళ పతనాన్ని వీళ్ళే కోరుకుంటున్నారు. ఆయన తప్ప వేరే మార్గములే లేదు. 10వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో అంటున్నాడు, సహోదరులారా, సహోదరులారా, నా మనసాక్షితో చెప్తున్నాను, నాకు యూదులంటే చాలా ప్రేమ, వాళ్ళ రక్షణ కొరకే విపరీతమైన భారం నా హృదయంలో ఉంది. ఎందుకంటే ఈ యూదులకి ఆసక్తి చాలా ఉంది, కానీ వాళ్ళ ఆసక్తి సత్యాన్ని అనుసరించలేదు. ఒక వ్యక్తి ఆసక్తి ఉంది కానీ దిశ లేకపోతే ఆ వ్యక్తి చాలా ప్రమాదకరంగా మారిపోతాడు. ఒకవేళ దిశ లేదు, ఆసక్తి కూడా లేదు, ఆ వ్యక్తి కొంచెం తక్కువ ప్రమాదంగా ఉంటాడు. యూదులు భయంకరమైన ఆసక్తి. పౌలు తన స్వయం తన జీవితాన్ని చూసుకొని ఆయనకు అర్థమవుతా వచ్చింది. ఒకప్పుడు నేను స్టెఫెన్ లాంటి వాళ్ళ ప్రాణాలు తీయడానికి సాక్షిగా కూర్చుంటా వచ్చాను. ఎంతోమంది స్త్రీలని పురుషుల్ని ఈడ్చుకొని వచ్చి నేను చెరసాల్లో వేయిస్తా వచ్చాను. అంటే ఆసక్తి ఉండింది, కానీ సత్యంతో ఆయన అనుగుణంగా లేడు కాబట్టి ఆయన అనేకులకి, సంఘానికి, సమాజానికి, అందరికీ హానికరమైన వ్యక్తిగా తయారవుతా వచ్చాడు. 3, 4 వచనాలు ఆయన అంటున్న మాట, దేవుని యొక్క నీతి మీద, దేవుని యొక్క కృప మీద, దేవుని యొక్క వ్యక్తిత్వం మీద ఆధారపడడం కంటే వాళ్ళ సొంత బలాన్ని ప్రదర్శించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. ఇంకో మాటలో వాళ్ళ సొంత బలాన్ని ప్రదర్శించిన ప్రతిసారి గర్వం పెరుగుతూ వచ్చింది. ఆ గర్వమే పాపానికి మూలం కదా. మెట్టుకి వాళ్ళు ఎంత చూపించుకుందాం అనుకున్నా దానివల్ల ఎవరు నీతిమంతులు అవ్వలేకపోతా వచ్చారు. ఆ తర్వాత అంటున్నాడు, క్రీస్తు ధర్మశాస్త్రం యొక్క అంతమై ఉన్నాడు. క్రీస్తు ధర్మశాస్త్రం యొక్క అంతమై ఉన్నాడు అని అంటే, ధర్మశాస్త్రం బట్టి నువ్వు నీతిమంతుడు అవ్వడానికి నీ ప్రయత్నాలన్నిటికీ క్రీస్తు అంతమై ఉన్నాడు. నువ్వు ధర్మశాస్త్రం బట్టి నీతిమంతుడు ఎన్నడూ కాలేదు, కానవసరం కూడా లేదు అని చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రం యొక్క అంతమై ఉన్నాడు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే, నువ్వు ఆయనను విశ్వసిస్తే చాలు, నువ్వేమీ చేయనవసరం లేదు. నువ్వేమన్నా చేస్తే అది నిన్ను నువ్వు చూపించుకుంటున్నావు తప్ప క్రీస్తు మీద ఆధారపడలేదు, దేవుని మీద ఆధారపడలేదు. కాబట్టి ఆయన మీద ఆనుకొని ఆయన మీద విశ్వసిస్తే చాలు, మన నీతిమంతులుగా ఉచితంగా చేస్తా అని చెబుతున్నాడు. 5వ వచనంలో అంటున్నాడు, ఈ నీతి గురించి చెబుతూ, ఈ ధర్మశాస్త్రం బట్టి చెప్తూ ఆయన అంటున్నాడు, ధర్మశాస్త్ర కార్యాలు చేయవారు దాన్ని బట్టి జీవిస్తారు. కానీ ధర్మశాస్త్రాన్ని పూర్తిగా ఎవ్వరూ పెట్టలేరు, ఈ నియమాల్ని పూర్తిగా ఎవ్వరూ చేయలేని వారిగా ఉంటున్నారు అని చెప్పి, ఇప్పుడు మీరేదో కష్టపడి ఏదో చేయడానికి ప్రయత్నం చేయనవసరం లేదు, ఎవరో చేస్తారు అని చెప్పి మీరు ఎదురు కూడా చూడనవసరం లేదు. ఆకాశంలోకి ఎవరెక్కిపోతారు అని మీరు అనొద్దు. ఎందుకు అనంటే ఆకాశంలో ఉంటున్న క్రీస్తు మీకోసం ఇప్పటికే దిగొచ్చాడు. మీరు ఎవరో అవతార పురుషుడి కోసం ఏం చూడనవసరం లేదు. ఒక పరిపూర్ణమైన వ్యక్తి కొరకు మీరేం చూడనవసరం లేదు. ధర్మశాస్త్రం బట్టి నీతిమంతుడుగా అయ్యే వ్యక్తి ఆ కొరకు మీరు ఎదురు చూడనవసరం లేదు. మీరు ఆ వ్యక్తి మీద ఆధారపడిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే యేసుప్రభు వచ్చేసారు, పరలోకం నుంచి ఆయన దిగి వచ్చాడు. మీరు ఎక్కడికో వెళ్ళి ఏదో నీతిని చేయనవసరం లేదు. పరలోకం నుంచి దిగి వస్తా వచ్చాడు. అంతేకాదు, మేము ఎంత లోపలికి దిగిపోదము అని మీరు అనొద్దు. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణ లోనికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి లేస్తా వచ్చాడు. కనుక మీరు ఒక మహానుభావుని కొరకు, ఎక్కడో ఆకాశంలో ఉండే వ్యక్తి కొరకు, ఎక్కడో భూమిలో ఉండే వ్యక్తి కొరకు మీరు వెతకనవసరం లేదు. ఆయనే యేసు అని పౌలు చూపిస్తా ఉంటున్నాడు అని చెప్తూ, మీరు ఇంకెవరి కోసం ఎదురు చూడనవసరం లేదు. ఈ మాట మీ నోటి దగ్గరే, మీ హృదయం దగ్గరే ఉంది అని చెప్తా ఉంటున్నాడు. మోషే చెప్పిన మాటను తీసుకుని వచ్చి చెప్తా ఉంటున్నాడు. కనుక యేసు ప్రభు ఎంతో దూరం లేడు, నువ్వు ఎక్కడికో వెతకనవసరం లేదు, వెళ్ళనవసరం లేదు. యేసు ప్రభు నీకు ఎంత దగ్గరగా ఉన్నాడంటే, నువ్వు హృదయంలో విశ్వసిస్తే చాలు, నోటితో పలుకుతే చాలు. హృదయంలో విశ్వసించడం, ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడు అని ఖచ్చితంగా నమ్మితే, ఆ తర్వాత నోటితో యేసు ప్రభు అని ఒప్పుకుంటే చాలు, నువ్వు రక్షించబడతావు అని అంటున్నాడు. కనుక ఇక్కడ ఆయన ప్రస్తావించేది, ఆయన చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, మీరు ఏదో ప్రయాసపడిన అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళనవసరం లేదు, పరలోకానికి ఎక్కనవసరం లేదు, ఎక్కే ఎవరో కోసం మీరు ఎదురు చూడనవసరం లేదు, పాతాళానికి దిగనవసరం లేదు, పాతాళానికి దిగి వచ్చిన వాని కొరకు ఎదురు చూడండి. ఇవన్నీ యేసే చేసేసాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని చేశాడు, ఆయన మీ శిక్ష తీసుకున్నాడు, ఆయన మన మరణాన్ని తీసుకున్నాడు, ఆయన పరలోకం నుంచి దిగినవాడు, ఆయన పాతాళం నుంచి పైకి వచ్చినవాడు. మీరు ఎదురు చూసేది యేసు కొరకే, విశ్వసిస్తే చాలు. కనుక ఆయన హృదయంలో విశ్వసించండి, నోటితో యేసు ప్రభు అని పలుకితే చాలు, ఇంక మీరు ఏమి చేయనవసరం లేదు, మీరు నీతిమంతులు అవుతారు అని పౌలు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన మీద విశ్వాసం ఉంచేవారిని ఆయన ఎన్నడూ సిగ్గుపరచడు. దేవుని మీద నిజంగా దేవుడు ఎవరు అట్లా ఉన్న వాస్తవంగా దేవుణ్ణి దేవుడిగా మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆయన ఎన్నడూ మనల్ని సిగ్గుపరిచేవాడిగా ఉండడు. ఆ తర్వాత అంటున్నాడు, ఇప్పుడు ఈ ప్రభుని నువ్వు విశ్వసించి ఆయనని పిలిస్తే చాలు, నువ్వు ఆయనకి మొరపెడితే చాలు, యెహోవా నామమున మొరపెట్టు వారు అందరూ రక్షించబడతారు. దీంట్లో ఏ షరతు లేదు, మంచోడా చెడ్డోడా, దీంట్లో ఏ అర్హతలు అవసరం లేదు. ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయనకు మొరపెడితే చాలు, ఆయన ఖచ్చితంగా రక్షిస్తాడు. ఆయనని ఎవరు మొరపెడుతున్నారు అనేది ముఖ్యం కాదు. అన్యుడు మొరపెట్టినా వింటాడు, యూదుడు మొరపెట్టినా వింటాడు, గ్రీకు దేశస్థుడు మొరపెట్టినా వింటాడు. ఇక్కడ ఎలా మొరపెడుతున్నాడు, ఎవరికి మొరపెడుతున్నాడు అనేది చాలా ముఖ్యం. ఎవరైతే నిజంగా ఖాళీగా ఉండి ఆయనను మొరపెడతారో, ఎవరైతే ప్రభు ఎవరో ఎరిగి ఆయన మంచితనము, ఆయన రక్షణ కార్యాన్ని ఎరిగి మొరపెడతారో వాళ్ళందరూ రక్షించబడతారు. మొరపెట్టేటప్పుడు నేను ముఖ్యం కాదు, ఎవరికి మొరపెడుతున్నా, ఎట్లా మొరపెడుతున్నా అనేది చాలా ముఖ్యం. ఆ తర్వాత అంటున్నాడు, ఇప్పుడు ఎవరన్నా మొరపెట్టాలి అని అంటే వాళ్ళు వినాలి కదా, ఎవరైనా వినాలి అని అంటే చెప్పాలి కదా, ఎవరైనా చెప్పాలి అని అంటే వెళ్ళాలి కదా, ఎవరైనా వెళ్ళాలంటే పంపించాలి కదా. కనుక సువార్త కొరకైనా పంపించడం కొరకైనా, సువార్త కొరకు వెళ్ళడం, సువార్త కొరకు పంపించడం అనే స్ఫూర్తిని ఇక్కడ పౌలు ఇస్తా ఉంటున్నాడు. ఆయన చెప్తా ఉంటున్న మాట, వెళ్ళాలి సువార్తకి, వెళ్ళి చెబితేనే సువార్త పనిచేస్తుంది అని చెబుతూ ఆయన అంటున్నాడు, క్రీస్తు యొక్క వాక్యం మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతూ ఉంటారో, క్రీస్తు యొక్క మాటని ఎవరైతే వింటారో వాళ్ళలో విశ్వాసం కలుగుతుంది. కాకమ్మ కథలు చెప్తే కాదు, లేకపోతే ఇంకా ఎవరో అభిప్రాయాలు చెప్తేనో, ఏదో పెద్ద ఉపన్యాసాలు చెప్తే కాదు, స్ఫూర్తి తెచ్చి స్వనీతిని రెచ్చగొట్టే వాళ్ళ బట్టి విశ్వాసం పుట్టదు. ఏదో చెప్తే విశ్వాసం పుట్టదు. చాలాసార్లు ఈ మాటని ఆ సందర్భానికి బయట వాడుతూ ఉంటాం. క్రీస్తు గురించిన మాట అంటే యేసు ప్రభు బట్టి మాత్రమే మనం నీతిమంతులం, నమ్ముకుంటే చాలు, యేసే మనకు సరిపోతాడు. యేసు కేంద్రీకృతమైన మాటలు ఎప్పుడైతే చెప్తామో ఆ మాటలు మనలో విశ్వాసం పుట్టించేదిగా ఉంటాయి. కనుక సువార్త ఎప్పుడు క్రీస్తు కేంద్రీకృతమైనది, ఆ తర్వాత క్రీస్తు గురించే, క్రీస్తుని హెచ్చించేది, క్రీస్తుని ఆధారం చేసుకునేది. ఆ తర్వాత చివరిలో ఆయన అంటున్న మాట, ఈ యేసు ప్రభు గురించిన లేకపోతే దేవుని గురించిన వార్త ప్రపంచం అంతా వెళ్ళిపోయింది అని ఆయన సృష్టిని ఆధారం చేసుకుని కీర్తన గ్రంథం నుంచి చెప్తున్నాడు. చివరిలో అంటున్నాడు, ఈ ఈ ఈ మీకు దూరంగా ఉంటున్న వాళ్ళు బట్టి నేను మిమ్మల్ని అసూయకి గురి చేస్తాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అంటే అన్యులని ప్రస్తావిస్తూ ఆయన అంటున్నాడు, వాళ్ళు విశ్వసించారు అంతే, వాళ్ళు నీతిమంతులు అయిపోతున్నారు, వాళ్ళే యూదుల అసూయకి కారణంగా మారుతూ ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నిన్ను విశ్వసిస్తే మాకు యూదులు ఎంత ప్రయాసపడినా దొరకని నీతిని ఉచితంగా ఇచ్చావు, నీకు వందనాలు. మా జీవితంలో ఏనాటికైనా ఏనాటికైనా దేవా నిన్ను నిన్నుగా చూసి మొరపెట్టే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.